ఒక చిన్న గ్రామంలో దీపు అనే తెలివైన కాని బీద పిల్లవాడు ఉండేవాడు. అతనికి చదవాలంటే ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేం. పాఠశాలకు వెళ్లడం, గురువుగారి ప్రశంసలు వినడం, కొత్త విషయాలు నేర్చుకోవడం ఇవన్నీ అతనికి ఆనందం మాత్రమే కాదు, అసలు జీవితం. కాని ఒక చిన్న సమస్య అతని పెద్ద కలకు అడ్డు అయ్యేది. ప్రతి సాయంత్రం సూర్యుడు అస్తమిస్తే వారి ఇంట్లో చీకటి రాజ్యమే. కిరోసిన్ కొనడానికి కుటుంబానికి డబ్బు సరిపోదు. ఆ పరిస్థితుల్లో దీపు రాత్రి చదవడం అసాధ్యం. అతను ప్రతిరోజూ పుస్తకాలను ప్రేమగా తెరిచి చదవడానికి ప్రయత్నించేవాడు. కాని చీకటి కమ్ముకుంటే ఆ పుస్తకాలు నెమ్మదిగా ముడుచుకొని అతని ఆశలు కూడా నిశ్శబ్దంగా చీకటితో కలిసిపోయేవి. ఒకరోజు స్కూల్లో గురువు గమనించారు. దీపు, నీ కళ్లలో కలలు కనిపిస్తున్నాయి. ఏమైంది బాబూ? దీపు నిశ్శబ్దంగా అన్నాడు. గురువుగారూ, రాత్రిళ్ళు వెలుగు ఉండదు. అందుకే చదవలేకపోతున్నాను. అది విన్న గురువు అతని భుజంపై చెయ్యిపెట్టి అన్నారు. బాబూ, చీకటి ఎవరినీ ఆపలేదు. అది మనలోని వెలుగును మాత్రమే పరీక్షిస్తుంది. చిన్న దీపమైనా చీకటిని తరిమేస్తుంది. ఆ మాటలు దీపుని చిన్న గుండెల్లో పెద్ద నమ్మకాన్ని నింపాయి. ఆ రోజు అతను ఇంటికి వెళ్ళిన వెంటనే వెలుగుకోసం వెతకటం ప్రారంభించాడు. పాత సూటీలు, పాడైన బుట్టలు, మూలమూలలు అన్నీ తడుముతూ చివరకు ఒక చిన్న పగిలిపోయిన నూనె దీపం దొరికింది. అది పాడైపోయినదే, కాని దీపు గుండెల్లో వెలిగిన ఆశ మాత్రం పగల్లేదు. ఆ దీపాన్ని శుభ్రం చేస్తూ అతని చేతులు వణికాయి. అతని కళ్లలో మాత్రం నమ్మకం మెరిసింది. మిగిలిన కొద్దిపాటి నూనెను పోసి, పట్టిను ఉంచి, మనసులో ఒక్క ప్రార్థన చేసి దీపం వెలిగించడానికి ప్రయత్నించాడు. కొన్ని సెకిళ్ళ తర్వాత ఒక చిన్న వెలుగు, ఒక చిన్న కాంతి చీకటిని చీల్చి బయటకు వచ్చింది. ఆ వెలుతురి చిన్నదే, కాని దీపుకు అది ప్రపంచమంతా. ఆ చిన్న కాంతిలో అతను చదువుతున్నప్పుడు అతని కళ్లలో ఒక పెద్ద భవిష్యత్తు ఎదురుచూస్తున్నట్టు కనిపించేది. రోజులు గడిచాయి. అదే చిన్న దీపం, అదే చిన్న నూనె. కాని దీపుకు ఉన్న ఆశ మాత్రం రోజురోజుకు పెరుగుతుంది. వర్షమొచ్చినా, గాలివానపడ్డా అతను ఆ చిన్న దీపాన్ని కాపాడుకుంటూ చదువుతూనే ఉండేవాడు. సంవత్సరాలు గడిచాక పాడైన దీపం వెలుగులో చదివిన ఆ చిన్న పిల్లవాడు పెద్ద పరీక్షల్లో అగ్రస్థానాలు సాధించాడు. పాఠశాలలో అందరూ అతన్ని గర్వంగా చూశారు. అతని కథ గ్రామ ప్రజలకు ప్రేరణ అయ్యింది. ఒకరోజు గురువు అతన్ని పిలిచి గర్వంగా అన్నారు. దీపు, నువ్వు చీకటిని నిందించలేదు. నువ్వు వెలుగు వెతికావు. అదే నిన్ను వెలుగులోకి తీసుకువచ్చింది. దీపు నవ్వుతూ తన చిన్న పగిలిపోయిన దీపాన్ని చేతిలో పట్టుకుని అన్నాడు. గురువుగారూ, నన్ను ఈ దీపం కాదు.
నా ప్రయత్నం, నా నమ్మకం, నా కలలపైన నమ్మకం విజయం వైపు నడిపించాయి. నీతి: జీవితంలో మనకు పెద్ద అవకాశాలు అవసరం లేదు. చిన్న దీపం, చిన్న ఆశ, చిన్న ప్రయత్నం, అవి కూడా మన జీవితాన్ని వెలుగులతో నింపగలవు.